Hi viewers, Saranya Raghuvaran BTech cinema వచ్చింది కదా, రఘువరన్ బీటెక్ అని. ఎవరు అందులో? మన ధనుష్ హీరో. వాస్తవానికి కమల్ హాసన్ది సూపర్ డూపర్ హిట్ మూవీ నాయకుడు మణిరత్నం, అందులో హీరోయిన్గా ఈమె ఎంట్రీ ఇచ్చింది. ఆ నెంబర్ ఆఫ్ సినిమాలో నటించింది కానీ అంత గుర్తింపు రాల. బట్ సెకండ్ ఇన్నింగ్స్ అన్నప్పుడు మదర్ క్యారెక్టర్ వాడితో వీడితో మంచి గుర్తింపు వచ్చింది. ఓకే, saranyaponvannan ఈమె చెన్నైలోని విరుంబాగం దగ్గర ఉంటున్న పద్మావతి నగర్లో ఉంటుంది. ఈమె ఇంటి పక్కన శ్రీదేవి అని చెప్పేసి ఒక మహిళ, వాళ్ళది ఇల్లు కొంచెం కాస్ట్లీ ఏరియా. ఈ శ్రీదేవి ఇంటి డోర్ వచ్చేసి దాదాపు ఇరవై అడుగుల పొడవు ఉండిద్దాడు. శరణ్య వాళ్ళ కారు శ్రీదేవి ఆ డోర్ ఏదైతే ఉందో దాని ముందు పార్క్ చేస్తున్నారు, ఆల్మోస్ట్ గోడకు టచ్ అయ్యి ఉన్నారు. శ్రీదేవి డోర్ తీయగానే శరణ్య కారు ఆ రకం గోడకు టచ్ అయి ఉంటుంది. ఏంటి అసలు ఇది, మా ఇంటి ముందు ఈ రకం మీరు పార్క్ చేయడం ఏంటి అన్నప్పుడు చిన్నపాటి గొడవ. అది ఎంత దూరం వెళ్ళిందంటే శరణ్య శరణ్య ఇంట్లో వాళ్ళు శ్రీదేవి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళని బెదిరించి చంపేస్తా అని చెప్పేసి హెచ్చరించేదాకా వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ తీసుకొని ఈ శ్రీదేవి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. నన్ను చంపేస్తానని బెదిరిస్తుంది, మా ఇంటి ముందు కారు పెట్టి మమ్మల్ని మమ్మల్ని బెదిరిస్తూ ఏంటి అసలు ఇదంతా, ఏమనుకుంటుంది ఆమె అని సాక్ష్యాలు అవన్నీ ఇచ్చాక అప్పుడు ఈమె మీద కేసు పెట్టారు. ఈ శరణ్య ఏం చేస్తుంది, ఆమె మిస్బిహేవ్ చేసింది, మా దగ్గర ఆధారాన్ని నేను మీకు తీసుకొస్తానని చెప్పేసి ఆమె అంటుంది. సో ఇష్యూ ఇది. కొద్ది రోజుల క్రితం ఓటీటీలో సినిమా వచ్చింది పార్కింగ్ అని చెప్పేసి, సేమ్ ఇటువంటిదే. అది ఏమంటారు దాన్ని, ఈగో, అహం. అరే అడ్జస్ట్ అయితే అయిపోయేదానికి, కాంప్రమైజ్ అయితే అయిపోయేదానికి, neighbours or colleagues or whatever it is, చిన్న చిన్న వాటికి కూడా ఇదైపోయి అది అంత చిలి ఎంత దూరం పట్టుకెళ్ళిపోతూ ఉంటారు. ఆ పార్కింగ్ సినిమాలు కూడా అదే కదా, ఆ కారు, వాళ్ళ బైకు, ఈ పార్కింగ్ రిలేటెడ్ దగ్గర గొడవలు, చివరికి చంపుకునే దాకా వెళ్తారు వాళ్ళు. సో విషయం ఏంటి అంటే చిన్న గొడవ సర్దుకుపోవటమో లేదంటే సారీ చెప్తే అయిపోయేదానికి, ఏ తగ్గేది లేని హీరోయిన్ని సినిమాలో ఉన్నానంటుగా ఆమె శరణ్య ఫీల్ అయిందో, లేదంటే అది హీరోయిన్ అయితే ఎవడికి గొప్ప, మా ఇంటి ముందు పెట్టి ఎంత బిల్డప్ కొడుతుంది ఏంటి అని ఆ శ్రీదేవి అని ఆమె ఫీల్ అయిందో, మొత్తాన్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. పోలీసులు ఇరువైపులా ఉన్నటువంటి సాక్ష్యాధారాలను పరిశీలిస్తూ కేసుని ఎలా ముందు తీసుకెళ్ళిందో చూస్తూ ఉన్నారు. సో మీరైతే చిన్న చాటికి చిన్న చిన్నాటికి వద్దు, గొడవలు వద్దు, ఐదర్ కాంప్రమైజ్ లేదా అర్థం చేసుకోవాలి, సరే అంటే పక్కకు పోవటం చేయండి. ఎన్నాళ్ళు ఉంటారో ఏంటో తెలియదండి. సంతోషం బతకండి. ఈ కరోనా తర్వాత ఎవరిని ఎప్పుడు పట్టుకెళ్తుందో తెలియట్లా. గొడవలు అవసరమా? హ్యాపీగా బతికేయండి.